Secunderabad కార్ఖానాలో నేపాలీ గ్యాంగ్ అరాచకం సృష్టించింది. ఆర్మీ రిటైర్డ్ కల్నల్ని తాళ్లతో బంధించి ఇంట్లో చోరీ చేసింది. కర్నూలు కెప్టెన్ గిరిని తాళ్లతో బంధించి 25 తులాల బంగారంతో పాటు 23 లక్షల నగదుతో ఉడాయించింది నేపాలీ బ్యాచ్. ఎదురింటి వాళ్ళు ఇచ్చిన సమాచారంతో స్పాట్కు చేరుకున్నారు పోలీసులు. కేసు నమోదు చేసుకుని నేపాలీ గ్యాంగ్ కోసం వెతుకుతున్నారు కార్ఖానా పోలీసులు. స్క్రీన్పై అర్ధరాత్రి చోరీకి పాల్పడ్డప్పటి విజువల్స్ని చూస్తున్నారు. ఒక స్విఫ్ట్ డిజైర్ కార్లో అక్కడికి వాళ్ళు వచ్చారు. సరిగ్గా రాత్రి 12:09 కర్నల్ ఇంటికి కారులో వచ్చిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. ఈ ఫుటేజ్ ఆధారంగా కూపీ లాగుతున్నారు పోలీసులు. అలాగే రైట్ సైడ్ విజువల్స్లో అక్యూజ్డ్, అలాగే అక్యూజ్డ్కి సంబంధించి మరో మహిళ ఫోటో సైతం చూస్తున్నాము. సో ఇదంతా తెలిసిన వారి పనేనేమోనని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో దానికి సంబంధించి పోలీసులు కూపీ లాగుతున్నారు. డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి జ్యోతి ప్రస్తుతం మనకు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, కంప్లైంట్ అయ్యిందా? పోలీసులు ఏమని అంటున్నారు? వాళ్ళ గురించి ఎలా తెలిసింది? మన దగ్గర కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా వచ్చాయి, వాళ్లే దొంగలు అని చెప్పేసి. పూర్తి వివరాలు చెప్పండి.
కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో నేపాలీ గ్యాంగ్ ఒక అరాచకాన్ని సృష్టించిందని చెప్పుకోవచ్చు. రిటైర్డ్ ఆర్మీ కల్నల్ గా ఉన్నటువంటి గిరి అనే వ్యక్తి కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయన నివసిస్తూ ఉన్నారు. అయితే అతనితో పాటు భార్య, అతని తల్లి, అంతేకాకుండా లోకల్ గా ఉన్నటువంటి ఒక పని మనిషి, అంతేకాకుండా అత్తాపూర్ ఒక ఏజెన్సీ ద్వారా కుదుర్చుకున్నటువంటి ఇద్దరు నేపాలీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత 20 రోజుల క్రితమే వీళ్ళకి పని చేసేందుకు వీళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఆ తర్వాత నిన్న పంజాగుట్టలో ఒక కార్యక్రమం కోసం అని చెప్పి గిరి ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరు ఉండరు అని చెప్పి భావించినటువంటి అంటే అప్పటికి పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక నలుగురిని నేపాల్కి సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఎవరు ఇంట్లో లేరు కాబట్టి దొంగతనానికి ఈజీగా చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి తొలుత భావించారు. కానీ అప్పటికే కూడా ఎవరైతే ఈ గిరి పంజాగుట్టలో వాళ్ళ కార్యక్రమాన్ని ముగించుకొని తిరిగి ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత అతన్ని మత్తు మందు ఇచ్చేసి ఆ తర్వాత ఉన్నదంతా కూడా ఊడ్చుకెళ్లాలని దోచుకెళ్లాలని చెప్పేసి ప్లాన్ వేశారు. అయినప్పటికీ కూడా అది ప్రతిఘటించడంతో అతన్ని ఆ నోటికి ప్లాస్టర్ వేసి కాళ్ళు చేతులు కట్టేసి అతని మీద విచక్షణారహితంగా దాడి చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి నగదును బంగారాన్నంతా కూడా ఎత్తుకెళ్ళినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి మాత్రం పోలీసులు కేసులు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైతే కారులో నుంచి వచ్చినటువంటి ఆ దొంగల కోసము, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అంటే ఆ ఇద్దరు ఒక లేడీతో పాటు ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒక మగ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మొత్తం 6 బృందాలుగా ఏర్పాటు చేస్తూ వాళ్ళ కోసం గాలిస్తూ ఉన్నారు.
రైట్, రైట్ జ్యోతి.